Hello అండి అందరికీ, welcome to my channel Vestige Success Platform. ఈరోజు మనము June month repurchase offer గురించి తెలుసుకుందామండి. సో ఇక్కడ న్యూ మంత్లీ రీపర్చేస్ స్కీమ్ అనేది మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. మనకి ఇది జూన్ 2 నుండి 18th వరకు ఈ ఆఫర్ అనేది ఎలిజిబుల్ ఉంటుందండి. ఇక్కడ మనము సింగిల్ ఇన్వాయిస్లో buy products of your choice in single invoice, single బిల్లులో మనము ఫస్ట్ ఆఫర్ అని 850 ఆర్ అబోవ్ మనం తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ డెంటల్ టూత్ పేస్ట్ అనేది మనకు ఫ్రీగా రావడం జరుగుతుందండి. అండ్ ఇక్కడ మనకు కొత్తగా ఒకటి మనకు వోచర్ సిస్టమ్ అనేది కూడా మనకు పెట్టారండి, అప్డేట్ చేశారు. సో ఇక్కడ మనకి 850 అబోవ్ మనం పర్చేజ్ చేస్తే one toothpaste or 80 rupees voucher. So ఈ రెండిట్లో మనం ఏదైనా ఒకటి చూజ్ చేసుకొని తీసుకోవచ్చండి. అదేవిధంగా సెకండ్ వన్ 1500 are above మనం ప్రొడక్ట్స్ అనేది తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ వెస్కేర్ ప్రోడక్ట్ అనేది మనకు 1 రూపీగా రావడం అనేది జరుగుతుందండి. లేదు అనుకుంటే మనకి ఇక్కడ 130 రూపీస్ ప్రోడక్ట్ వోచర్ అనేది కూడా తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా థర్డ్ ఆఫర్ అండి, 4250 రూపీస్ are above products మనం పర్చేజ్ చేసినట్లయితే మనకి ఇక్కడ vestige స్పిరులినా సప్లిమెంట్ అనేది తీసుకోవచ్చండి. లేదు అనుకుంటే అగ్రి 82 3 బాటిల్స్ సెట్స్ ఉంటాయండి. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మనము చూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి రెండు మనకు వద్దు అనుకుంటే ఇక్కడ మనకు ప్రోడక్ట్ వోచర్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో అది వచ్చేసి మనకు వర్త్ వచ్చేసి 380 రూపీస్ అండి. సో ప్రీవియస్ మనకు ఈ ఆఫర్ అనేది లేదండి, ఓన్లీ మన ప్రొడక్ట్స్ మాత్రమే చూజ్ చేసుకుని తీసుకోవాల్సి వచ్చేది. కానీ ప్రజెంట్ మనకి ఇక్కడ వోచర్ సిస్టమ్ కూడా మనకు పెట్టడం అనేది జరిగిందండి. సో ఈ వోచర్ వల్ల మనకు నచ్చిన ప్రోడక్ట్ని తీసుకోవడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి 6500 ఆర్ అబోవ్ మనం ప్రొడక్ట్స్ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ అగ్రి హ్యూమిక్ అనేది మనకు ఇక్కడ ఫ్రీగా రావడం జరుగుతుందండి. ఒకవేళ మనకు ఇది వద్దు అని మనం అనుకున్నట్లయితే ఇక్కడ మనకు ప్రోడక్ట్ వోచర్ అనేది కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అది 580 రూపీస్ వర్త్ గల ప్రోడక్ట్ వోచర్ అనేది మనకు వస్తుంది. సో దాని ద్వారా మనము వేరే ప్రొడక్ట్స్ కూడా మనం తీసుకోవచ్చు ఆ వోచర్ యూజ్ చేసుకొని. సో ఇదండి మనకు జూన్ మంత్లో మనకు రీపర్చేస్ యొక్క ఆఫర్స్ అండి. సో ఈ ఆఫర్స్ అనేవి ఓన్లీ ఎవరైతే ఆల్రెడీ ఐడి vestige లో ఐడి ఉండి వాళ్ళు ఫస్ట్ టైం బిల్ కంప్లీట్ చేసి సెకండ్ టైం బిల్ నుండి ఎవరైతే పెడతారో వాళ్ళకి మాత్రమే ఈ రీపర్చేస్ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. ఫస్ట్ టైం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ అనేది వర్తించదు, అది మీరు గమనించగలరు. అండ్ మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా మంచి మంచి ఆఫర్స్ అనేవి మనకు vestige యానివర్సరీ సందర్భంగా మనకు రిలీజ్ చేశారు. అందులో మనకు లక్కీ విన్నర్స్ అనేసి ఇలా మనకు ఆఫర్స్ అనేవి చాలా ఉన్నాయండి. వాటి గురించి కూడా నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను. మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Wish you wealth.